Hi hello welcome to today tomorrow. ఈరోజు దేవుడు ఎంత మంచి స్క్రిప్ట్ రైటర్ కాకుంటే అసెంబ్లీలో అడుగే పెట్టనని చెప్పి భీష్మించి కూర్చొని శబదాల మీద శబదాలు చేసిన, మంగమ్మ శబదాలు చేసిన ఒకానొక chandrababu naidu ఈరోజు అసెంబ్లీలో విధి లేని పరిస్థితుల్లో అడుగు పెట్టాల్సిన ఒక దుస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంటి అంటే, ఎమ్మెల్సీ ఎలక్షన్లో తన ఓటు హక్కు వినియోగించుకోవడానికి, ఒక ఎమ్మెల్యేగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆయన రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీని మీద సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. దేవుడు స్క్రిప్ట్ ఎంత బాగా రాస్తాడో కదా, అసెంబ్లీలో అడుగు పెట్టని శపథం చేసిన వాడిని ఈరోజు అడుగు పెట్టేలా చేయడం మాత్రమే కాక, అది కూడా ఆయనకి బాగా కలిసి రాని నెంబర్ 23, ఈరోజు 23వ తేదీ. ఆయనకి 23వ తేదీ అనేది ఎందుకు కలిసి రాదు అంటే, ఇప్పుడు గతంలో చాలా పెద్ద లిస్ట్ ఉంది. అసలు ఆయన తీసుకున్నది 23 మందిని వైసీపీ నుంచి ఇటువైపు తీసుకున్నది, ఆయనకు వచ్చింది 2019 ఎన్నికల్లో 23 మందిని. ఆ తర్వాత ఆయనకి నోటీసులు, సిట్ నోటీసులు కావచ్చు, లేకపోతే కోర్టు నోటీసులు ఇవ్వడం కావచ్చు, ఇచ్చిన నెంబరు, విచారణకు హాజరు కమ్మని చెప్పి ఇచ్చిన తేదీ 23వ తేదీ. ఆ తర్వాత ఆయన కొడుకు date of birth January 23, Lokesh date of birth. ఈ రోజున 23వ తేదీ మార్చి 2023 మార్చి 23వ తేదీ ఆయన తిరిగి అసెంబ్లీలోకి రావడం. ఫైనల్గా ఏంటంటే 23 చుట్టూ జీవితం, చంద్రబాబు జీవితం గిర్రా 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 తిరుగుతుంది. వచ్చే రోజుల్లో ఆయన కండిషన్ ఏంటి అనేది ఓ పెద్ద హాట్ టాపిక్గా మారింది. అలాగా ఒక శపథం చేసినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి కదా. ఒక్కనొక్క ఓటు పోతే పోయింది అనే ధోరణిలో ఆయన ఉండలేక ఈ శపథాన్ని దాటి అసెంబ్లీలో అడుగు పెట్టడాన్ని ఏమని అర్థం చేసుకోవాలి? వచ్చే రోజుల్లో ఈ సెంటిమెంట్ని ఆయన దాటడం వల్ల వచ్చే రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ఓ పెద్ద డిస్కషన్గా మారింది. ఇంతకీ chandrababu naidu ఈ శపథం ఒట్టు తీసి గట్టు మీద పెట్టడాన్ని ఏమని అర్థం చేసుకోవాలి అంటే, వచ్చే రోజుల్లో ఆయన ఈ రోజున హామీలు ఎన్నో ఇచ్చి తన కొడుకు ద్వారా హామీల మీద హామీలు గుప్పించి రేపటి రోజున ఏం చేయబోతున్నాడు, ఆ హామీలను తూచంటాడు అనడానికి ఇది ఒక నిదర్శనం కాదా అనేది చాలామంది ఇప్పుడు ట్రోల్ ఎత్తుతున్న విధం. ఇప్పుడు చూడండి, ఒక ఫోటోలో చూస్తే సోషల్ మీడియాలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు హక్కు వినియోగించుకుంటున్న నారా chandrababu naidu 23వ తేదీన 23వ ఎమ్మెల్యేలతో మంగమ్మ శపథం పక్కన పెట్టి అసెంబ్లీకి వచ్చిన చంద్రబాబు ఆహాహా అని చెప్పి ఆయన్ని అవహేళన చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి రేపటి రోజున కూడా ఇలాగే అసెంబ్లీలో చేసిన శపథానికే దిక్కు లేకపోతే బయట ఓట్ల వేటలో పడి ఆయన పాటికి ఆయన చేసిన ఎన్నో హామీలు, ఎన్నో నమ్మబలకడాలని రేపటి రోజున ఆయన తుంగలో దొక్కడన్న గ్యారంటీ ఏముంది అనే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.